కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ వివేకానంద నగర్లోని రోడ్ నెంబర్ 5లో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా division corporator Sabiha Gousuddin, circle inspector మరియు సబ్ ఇన్స్పెక్టర్లు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ, గత 6 సంవత్సరాలుగా వినాయక చవితి పండుగ సందర్భంగా కాలనీలోని పెద్దలు తదితరుల సహాయ సహకారాలతో వినాయక చవితి మొదటి రోజు నుండి 9వ రోజు వరకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో హాజరైన భక్తులకు ఆయన వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈరోజు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్టు బొల్లు శ్రీనివాసరావు తెలియజేశారు. ఆ గణనాథుని సహాయ సహకారాలతో చల్లని కరుణతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తుంగం శ్రీనివాస్, జగన్, మధు, రామకృష్ణ, సుధీర్, సాంబశివరావు, ఆంజనేయులు, సత్యనారాయణ, ఆంజనేయులు, సుబ్బారావు, రమేష్, కాలనీవాసులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
గణ గణ గంటల్ల గణనాదా, నువ్వు గుణ గుణ రావయ్య గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా. పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
పాలు పండ్లు తెచ్చినాము గణనాదా, నీకు పాశమండి పెట్టినాము గణనాదా.
తీరొక్క పూలతోటి గణనాదా, నీకు పూజలే చేసినాము గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
శివ శివమూర్తివి గణనాదా, నువ్వు శివుని కుమారుడవు గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
బంగారు బిందెల్ల గణనాదా నీకు గంగ నీళ్లు తెచ్చినాము గణనాదా.
అభిషేకం చేసినాము గణనాదా నీకు హారతులే ఇచ్చినాము గణనాదా.
నమస్కారం, నా పేరు మోనిక. ఈ బిల్డింగ్లో నేను ఉండబట్టి 6 ఏళ్ళు. 6 సంవత్సరాల నుంచి ఇక్కడ గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది ఇక్కడ. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు 11 డేస్ అన్నదానం జరుగుతుంది మాకు ఇక్కడ. మేమే స్వయం సేవతోటి మేము అందరం వచ్చి ఇక్కడ తలా ఒక్కరు ప్రతి ఒక్క పని చేసుకుంటూ అన్నదానం చేస్తాము. స్వయం సేవగా అనుకొని భక్తితో అందరికీ వడ్డించాలి, అందరికీ అన్నం తినాలి, అన్నదానం ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి తినాలని కోరికతో మరీ మేము చేస్తున్నాం ప్రసాదం.
ఎవరు చేస్తారు ఇది?
బొల్లు శ్రీనివాస్ గారు, మా ఓనర్ బొల్లు శ్రీనివాస్ గారు, ఆయన ప్రెసిడెంట్, వివేకానంద నగర్ కాలనీకి ప్రెసిడెంట్ గారు బొల్లు శ్రీనివాస్ గారు. వారి ఆధ్వర్యంలో ఇది జరుగుతున్నది.
మీరు సాయం చేస్తారు?
అందరం సాయం చేస్తాం. అంకుల్ ఫ్రెండ్స్ కానీ, బిల్డింగ్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు బయట నుంచి వచ్చి ప్రతి ఒక్కరు స్వయంగా సేవ దేవుడికి చేస్తే మంచిదని సేవ చేస్తారు.
మీ టీం పేరు చెప్పండి.
లక్ష్మీ గణపతి నిలయం మా టీం పేరు.
ఓకే.
అందరికీ నా నమస్కారం. Allapur division, Vivekananda Nagar, road number 5, Shri Lakshmi Ganapati నిలయం అన్నదానం ప్రతి సంవత్సరం, ప్రతి 6 సంవత్సరాల నుంచి అన్నదానం, నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు కూడా మొదలైనది. మన కార్పొరేటర్ మేడం గారు, మన సిఐ గారు, ఎస్ఐ గారు అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈరోజు కూడా మంచిగా చాలా విజయం అద్భుతంగా జరిగింది. అందరూ బాగా స్పందించారు. వంటలు కూడా బాగున్నాయని అందరూ చాలామంది వంటలు బాగున్నాయి, చాలా బాగుందని చెప్పారు. ఇంకా ఈ 9 రోజులు అన్నదాన కార్యక్రమం జరుగుతూనే ఉంటుంది. అందరూ రావాలి. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాను. ఇట్లు మీ బొల్లు శ్రీనివాసరావు, వివేకానంద నగర్ ప్రెసిడెంట్.
అన్న, ఈరోజు ఎన్ని మందికి పట్టింది?
ఈరోజు 1000 మందికి 1000 1200 మంది భోజనాలు జరిగినాయి. ఇక ప్రతిరోజు కూడా ఇదే విధంగా జరుగుతాయి. ఇంకా ఎంతమంది వచ్చినా పెడుతూనే ఉంటాం. అది చాలా మంచిదని మాకు గత 6 సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉంది ఇదే బిల్డింగ్లో. అందరూ సహాయ సహకారాలతోటి ఫ్రెండ్స్, వివేకానంద కాలనీ అందరూ కష్టపడి పనిచేస్తూ అంతా స్వయం సేవతో జరుగుతుంది.
అన్న, మీ కార్యక్రమం ఏమేమి ఉన్నాయి సాయంత్రం?
సాయంత్రం పూజలు జరుగుతాయి. సాయంత్రం అల్పాహారాలు, పూజలు బాగా అద్భుతంగా జరుగుతాయి. నైవేద్యాలు బాగా జరుగుతాయి. పూజలు కూడా బాగా జరుగుతాయి.